రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వైఫల్యాలను తీవ్రంగా ఎండగడతామని భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు ఆలోకం సుధాకర్ బాబు వెల్లడించారు. బుధవారం ఆయన నరసరావుపేటలో బీజేపీ జిల్లా కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
రాష్ట్రంలో అభివృద్ధి లేక అరాచకం రాజ్యమేలుతూ ప్రజలు హలో లక్ష్మణ అంటున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే ఈ ప్రభుత్వం ఒక్కరోజు కూడా మనుగడ సాధించలేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పేర్లు వేసుకుని ప్రచారం చేసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ నెల 21 నుండి 29 వరకు ప్రజాపోరు 2 కార్యక్రమాన్ని చేపట్టింది. వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొకేర శ్రీనివాస్ యాదవ్, వల్లెపు కృపారావు, చిగురుపాటి ఆదినారాయణ, మేడం రమేష్, ఆర్ఏ వెంకటేశ్వర్లు, గుడిపల్లి కృష్ణమోహన్, రాష్ట్ర పదాధికారి రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నరసరావుపేట పార్లమెంటు హెడ్ క్వార్టర్లో మేము మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారు శ్రీమద్ దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రజాపోరు 2 కార్యక్రమాన్ని రేపు ఈ నెల 21 నుంచి 29 వరకు 9 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి పార్టీ డిసైడ్ చేసుకున్నాం. జిల్లాలో కూడా ఇప్పుడే కోర్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మా అసెంబ్లీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, జిల్లా పార్టీ నాయకులు అందరితో కూడా ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి జిల్లా నుంచి కూడా ముగ్గురు నాయకులను కూడా మేము అపాయింట్ చేసుకున్నాం. ప్రజాపోరు కన్వీనర్ గారు మన సీనియర్ నాయకులు ఈ జిల్లాలో కృపారావు గారు, అదేవిధంగా మరొక కో కన్వీనరు మేడం రమేష్ గారు, ఇంకో కో కన్వీనరు ఆర్ వెంకటేశ్వర్లు గారు నియమించుకున్నాం. రాష్ట్ర పార్టీ మీటింగ్ నిర్వహించుకొని సూచనలు సలహాలు ఇచ్చారు, వారు ఇప్పుడు తెలియజేసుకున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ప్రజాపోరు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మా పార్టీ అధిష్టానం ఆదేశానుసారం వైసీపీ ప్రభుత్వం ఎన్నికల టైంలో ఇచ్చిన హామీలు, ఆ హామీలు విషయంలో విఫలమవ్వడం కానీ, రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడతాం కానీ, ఈ రాష్ట్రంలో పార్టీ పాలన వైసీపీ పార్టీ పాలన గాడి తప్పి అరాచకాన్ని రాజ్యం ఏలింది. ఇక్కడ ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. వ్యవస్థలు మొత్తం కూడా కుప్పకూలిపోయినాయి. ప్రజలు అలో లక్షణ అని చెప్పేసి అని ఆక్రోందలు వాళ్ళు వినపడటం వలన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజల యొక్క మంచి చెడులను దృష్టిలో పెట్టుకొని మా యొక్క నరేంద్ర మోదీ గారు కేంద్రంలో మా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి ఈ రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఏంటి, దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఈ రాష్ట్రానికి కూడా ప్రత్యేకంగా ఏమేమి పథకాలను అమలు చేసింది, సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తూ ఉంది, అనేక రకాల పథకాలు ఉన్నాయి. ఇవాళ రోజున ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, అంగన్వాడీ స్కూల్స్ వాళ్ళ జీతాలు కావచ్చు, పిల్లలకి భోజనం కావచ్చు, మిడ్ డే మీల్స్ కావచ్చు, వీధి దీపాలు కానీ, సిమెంట్ రోడ్స్ కానీ, అదేవిధంగా ఆర్కే మన రైతు భరోసా కేంద్రాల బిల్డింగ్స్ కానీ అన్ని కోణాల్లో కూడా ఇవాళ రోజున రాజధాని విషయంలో కూడా రాజధాని శంకుస్థాపన చేసి నరేంద్ర మోదీ గారు వేల కోట్ల రూపాయల నిధుల్ని మంజూరు చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యతోటి వ్యవహరించి చివరికి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి రాజధాని లేని రాష్ట్రంగా చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దక్కింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ ముందు వస్తూ స్పష్టమైనటువంటి హామీలతో రాబోతూ ఉంది, స్పష్టమైనటువంటి విధానాలతో మేము ముందుకు వస్తూ ఉన్నాం అని ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తూ, ఏది ఏమైనా కూడా ఎలక్షన్ ప్రచారం మేము ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నాం. జిల్లా ఎన్నికల కార్యాలయాన్ని ఈ నెల 1వ తేదీన మా రాష్ట్ర పార్టీ పెద్దలతో మేము ఓపెన్ చేసుకోవడం జరిగింది. కావున రాష్ట్ర ప్రజల యొక్క బాగోగులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో పెట్టుకొని వ్యాపారం, వ్యవసాయం, రైతులకు కూడా ఆయన 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ వచ్చారు. ఎరువుల బస్తాల మీద కూడా ఒక్కో బస్తాకు 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయల సబ్సిడీని భరిస్తూ ఉంది. కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేసి అవినీతిమయం చేసి ఈ రాష్ట్రాన్ని అంధకారం చేసింది. ఏదైనా కూడా ఈ రాష్ట్రం ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారం కానీ మా నాయకులు నరేంద్ర మోదీ గారి యొక్క సహకారం లేకుండా ఈ రాష్ట్రం ఒక్క రోజు కూడా నడవదని చెప్పేసి అని మేము తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని తెలుగు రాష్ట్ర ప్రజల మీద ఆయనకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ మక్కువతోనే నరేంద్ర మోదీ గారు పెద్ద మనసుతో ఈరోజు కూడా ఈ యొక్క ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేసినప్పటికీ కూడా లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైపోయింది. మా పార్టీ నాయకులు కూడా చేస్తూ ఉంటే కొంత అధికార పార్టీ నాయకులు కొంత ఇబ్బందులు పెట్టడం జరిగింది మమ్మల్ని. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ప్రజల యొక్క శ్రేయస్సే ముఖ్యమని చెప్పేసి అని ఇప్పటికి కూడా ఈ రాష్ట్రానికి అన్ని విధాలా సహకరిస్తూ ఉంది అని చెప్పేసి తెలియజేస్తూ, రేపు ప్రజాపోరు 9 రోజులు కూడా మా పార్టీ నాయకులు, అసెంబ్లీ కన్వీనర్లు, అభ్యర్థులు మొత్తం కూడా ఎండగడతామని చెప్పేసి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టడానికే ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టామని చెప్పేసి అని.